మాకు ఈ 1.5 ఇయర్ నుంచి రోడ్ కటింగ్ అని భయపెట్టి ఎవరు ఇళ్ల కిరాయిలకు రాకుండా జనాన్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఏది కరెక్ట్ నిర్ణయం ఇంతవరకు తెలియజేయలేదు. 4 మీటింగులు జరిపినా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకోరు తప్ప మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా అన్ని భయభ్రాంతులు చేసి ఊరంతా ఖాళీ చేసి ఇల్లు ఊరు మొత్తం టూలెట్ బోర్డులు అయిపోయింది. అందరికీ జీవనోపాధి కష్టమైంది. ఎవరికి ఎలాంటి ఉపయోగం లేకుండా కేవలం గవర్నమెంట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. వివరాలు ఏం తెలియజేస్తలేదు. ఈ రోజు కూడా ఏదైనా ఉంటే పైకి పంపిస్తా అంటుండ్రు తప్ప మాకు ఎలాంటి సమాచారం లేదు.
మీ ల్యాండ్ ఎంత పోతుంది?
మొత్తం ఉన్నదే ఒకటే ఇల్లు, విద్యాసాగర్ ఉన్న కాడికి పోతుంది.
ఇల్లు మొత్తం పోతుందా?
ఇంకా నాకు వేరే ఎక్కడ ఆస్తి లేదు. నాకున్నది ఒకటే ఇల్లు, ఒక ఇల్లు మొత్తం పోతుంది. నాకేం ఉద్యోగం కూడా లేదు. నేను ప్రైవేట్ డ్యూటీ చేసుకొని బతుకుతున్నా, ఎలాంటి ఆదాయం లేదు.
6 నెలల నుంచి రోడ్ ఎక్స్పాన్షన్ ఇష్యూ జరుగుతూ ఉంది. మేము ఎన్నో విజ్ఞప్తులు చేశాము, ఎన్నో రిక్వెస్ట్ చేశాము గవర్నమెంట్. ఎటువంటి రిక్వెస్ట్ కూడా వాళ్ళు వినలేదు. వాళ్ళు చేసే విధానం వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ మా రిక్వెస్ట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చెవిన పెట్టట్లేదు. ఇవాళ గ్రామ సభలో క్లియర్ గా చెప్పడం జరిగింది, మా ఎన్ని రిక్వెస్ట్ వచ్చినా మేము కన్సిడర్ చేయట్లేదు అని చెప్పేసి. సో ఇవాళ అదే విషయాన మేమందరం కూడాను ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మేము ఈ పర్టికులర్ ధర్నాని ఇంకా తీవ్రత చేయబడుతున్నాము. మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా 100 ఫీట్ల కంటే ఎక్కువ రోడ్ అవసరం లేదు ఇక్కడ. అండ్ 100 ఫీట్లకే కుదించాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
We want justice. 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 We want justice.